సార్, వాటర్ వాటరే మన జీవనాధారం అని చెప్తూ ఉంటారు.
అవును
వాటర్ లేనిది ఇంకా మనిషి జీవితం లేదు.
అవును,
అయితే ఈ వాటర్లో చాలా రకాలు వచ్చాయి. ఏది మంచిది, ఏది మంచిది కాదు? మినరల్ వాటర్ తీసుకోవాలా, కుళాయి నీళ్ళు తీసుకోవాలా, లేకుంటే ఏంటి బ్లాక్ వాటర్ అని కూడా వచ్చింది. రోజుకి ఎంత వాటర్ తీసుకోవాలి, ఏ వాటర్ తీసుకోవాలి?
ఇది ఒక అద్భుతమైన టాపిక్ అమ్మా. ఇందులో ఇవాళ మీకు చాలా కొత్త విషయాలు చెప్తాను, చివరిదాకా చూడండి. ఇది వాటర్, శరీరం అంతా తయారయ్యేది వాటర్తోనే మ్యాక్సిమం.
ఉమ్.
ఇప్పుడు మనకు వాటర్ అంటే మనం రెండు లీటర్లు తాగుతామేమో, ఎనిమిది గ్లాసులు తాగుతామేమో వాటర్. ఇదే కాదు వాటర్, మన శరీరంలో ఉమ్ము ఉంటుంది కదా, లాలాజలం, డైజెస్టివ్ ఎంజైము, ఇది రోజుకు లీటర్న్నర తయారవుతుంది, లీటర్న్నర.
ఉమ్.
అట్లనే ప్యాంక్ మన లివర్ ఉంది కదా, bile juice five hundred M L వస్తుంది.
ఉమ్. ఉమ్.
అట్లనే ఇంత ప్యాంక్రాస్ ఉంటుంది, చిన్న బుడ్డి ప్యాంక్రాస్, అది ఎంత వస్తుంది తెలుసా?
ఉమ్.
డైజెస్టివ్ ఎంజైమ్ అవటానికి ప్యాంక్రాటిక్ జ్యూస్ అని లీటర్న్నర ఇస్తుంది రోజుకి, తయారు చేస్తుంది, సెక్రెట్ చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలానే పెద్ద పేగులు కానీ ఇవన్నీ కలిపితే అక్కడ కూడా రెండున్నర మూడు లీటర్లు, అంటే పేగులతో ఇంటెస్టైన్తో కలిపితే రెండున్నర నుంచి మూడు లీటర్ల లిక్విడ్ని అవి తయారు చేస్తాయి.